Welcome to Idhi Nijam news channel. కర్నూలు జిల్లా నంద్యాలలో ధనుర్మాసం సందర్భంగా అష్టలక్ష్మి దేవాలయంలో లక్ష్మీనారాయణ స్వామి వారికి అత్యంత వైభవంగా జరిగిన పుష్పార్చన. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్ భక్తులు పాల్గొన్నారు.
ధనుర్మాస సందర్భంగా కూడా అష్టలక్ష్మి దేవాలయంలో లక్ష్మీనారాయణ స్వామి వారికి కూడా అత్యంత వైభవపేతంగా కూడా ఇక్కడ పుష్పార్చన జరిగి జరిగింది. సూర్య నమస్కార ప్రియ, శివ అభిషేక ప్రియ, విష్ణువు అలంకార ప్రియుడు కావడం చేత ఇక్కడ పుష్పాలతో స్వామివారికి కూడా అనేకమైనటువంటి పుష్పాలతో అర్చన చేయడం జరిగింది. కావున భక్తులు ఇక్కడ చాలా మంది పాల్గొని కూడా ఇక లక్ష్మీ పుష్పార్చనలో కూడా పాల్గొని ఆ యొక్క పుష్పార్చన చేయడం జరిగినది. కావున ఈ యొక్క భక్తులు కూడా లక్ష్మీనారాయణ స్వామి అనుగ్రహం కూడా ఎప్పుడు కూడా ఎలవేళలా కూడా ఉండాలని కూడా. మనస్ఫూర్తిగా.